దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. దేవుడు ఈరోజు మనకి ఇచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 6వ వచనం. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును, బలాత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును. ఆమేన్, హల్లెలూయా. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వస్తున్నాయి. ఆమేన్. నీతి న్యాయముల గురించి నేను చెప్తా ఉన్నాను, ప్రతిదినం మీకు తెలియపరుస్తూ ఉన్నాను. నీతిగా న్యాయముగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. అది దేవునికి ఇష్టమైనది, భక్తి గలది కూడా. అది మనకి ఎంతో ఆశీర్వాదంగా ఉంటుంది. బలాత్కారము భక్తిహీను నోరు మూసివేయబడుతుంది. ఏనాటికైనా భక్తిహీనులు బలాత్కారమును అది మూసివేయబడుతుంది కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వేసవి కాలమున కూర్చుకునేవాడు బుద్ధిగల కుమారుడు. వేసకాలమున కూర్చుకునేవాడు బుద్ధిగల కుమారుడు. వేసకాలమున ఎండలు వచ్చినప్పుడు మంచి సోమరితనంతో నిద్రపోవటం కానీ, అవకాశం దొరికినప్పుడు పని చేసుకోకుండా పడుకునే వారికి వారు ఏమవుతున్నారు, బుద్ధి లేని వారు అవుతున్నారని నిద్రించి వారు సిగ్గుపడుతున్నారంట. సిగ్గుపడి కుమారులు సిగ్గుపడుతూ ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరము కూడా నీతి న్యాయములతో దేవుని ఆశీర్వదించుతున్నప్పుడు దేవుడే ఆశీర్వదిస్తాడు. నీతి న్యాయములు గలవని ప్రేమ దోషములన్నింటినీ కప్పివేస్తుంది ప్రతి ఒక్కరిని. అందుకే ప్రేమతో నువ్వు ప్రతి ఒక్కరిని ఆదరించాల. ఒకరిని చూసి అసహించుకుని ఒకరిని ప్రేమించే వారంగా మనం ఉండకూడదు. ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రేమించేవారు, ఉన్నవారని ఒక్కలేగా లేని వారిని అని ఒక్కలేగా మనం భేదం చూపిస్తే దేవునికి అసహాయకరమైనది. అది భేదము చూపించకూడదని దేవుడు సెలవిస్తున్నాడు. విస్తారమైన మాటలో దోషముండక మానదని కూడా దేవుడు సెలవిస్తాడు. విస్తారంగా మనము మాట్లాడకూడదు. మన నోటుకు వచ్చినట్టు ఏదంటే అది మాట్లాడు. దేవుడిని అడగాల, ఏది ఆలోచనతో మాట్లాడితే దేవుడు మనకి సహాయం చేస్తాడనేది. యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయం అన్నమాట. ఆశ్రయిస్తాడని దేవుడు ఆశ్రయంగా మనకు ఉంటాడని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదంలో వచ్చును, బలాత్కారులు భక్తిహీనుని నోరు మూసివేయబడును. ఆమేన్, హల్లెలూయా. మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చులాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున ప్రభా ఎంతమంది వీక్షిస్తున్నారో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వాదకరంగాను సహకారంగాను ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి సహాయం చేయమని ప్రార్థిస్తాను. వారి కుటుంబంలో జరుగుతున్న ప్రతి కార్యము సఫలము చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. కుటుంబంలో తాగుమోతులు, వ్యభిచారులు, దొంగలు, దోసుకునేవారు, అబద్ధికులు, మోసగాళ్ళు ఉంటే మార్చమని ప్రార్థన చేస్తున్నాను. వారి కుటుంబంలో ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు జరుపుకుంటున్నవారు సంవత్సర దయాకిరణంతో దీవించమని ప్రార్థన చేస్తున్నాను.
అలాగే ప్రభా, యెరూషలేము ఒక పట్టణం కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే నీ సేవకులు, నీ సేవకురాల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీరే తోడండి, నడిపించండి, బిడ్డల చుట్టూ కంచివేయండి అయ్యా. మరి రైతుల పట్ల కూడా సహాయం చేయండి అయ్యా. ప్రతి కాడి విరగొట్టి మీరే సహాయం చేయండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకొని ప్రార్థిస్తున్నాం. ఆమేన్.